హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆదిల వేదముల్ నపహరించిన యట్టి మతరాక్షసుని ఆదిల వేదముల్ నపహరించిన యట్టి మదరాక్షసుని దూత మధ్యమైతి. నమరసురాలి నమరసురాలి సముద్రముల్ తలసటి వేళ శైలంబుడంత వేణునైతి. అదిగాక ఇంకా
ఇలను చేకొని తాను ఇలను
ఇలను చేకొని తాను జలధిలో దాగగా హిరణ్యాక్షు కొరకునే వరహనైతి.
ఆహా
అదిగాక నృసింహ వామన దశావతారములు దాల్చి ధరణి దుష్ట రాక్షసుల తుంచి భూభారమనతి ఇలను పరశురాముండనైతినేని కను వినరాయ్.
ఆహా కశ్యప కంటకులైన క్షత్రియులను
కశ్యపీ కంటకులనైన క్షత్రియులను మత్సరయు చేసి వేద ధర్మంబునలిచి ఇలను పరశురాముండనైతినే ఇకను వినరా.
ఇలను పరశురాములు అయితే అయ్యా ఇక చెప్పండి.
లోక కళ్యాణార్థానికై దుష్ట సంహారణ అంటే దుష్టులు అంటే దుర్మార్గులు, చెడ్డవాళ్ళు.
ఆహా ఆహా చెడ్డవాళ్ళు దుర్మార్గులు.
దుర్మార్గులను చంపడానికై ఆదిలో వేదములు, ఆది యుగమునందు వేదాలు బ్రహ్మదేవుని వద్ద, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని వద్ద దేవతలంతా పంచమా వేదాలు దాచిపెట్టారు.
ఆహా ఆహా ఆహా
పంచ అంటే తెలుసా?
ఎవరు అన్నా తెలియదయ్యా.
పంచ అంటే ఎంత?
16. దేవాతులు దాసిర్లా దేవాతులు 5 వేదాలు.
ఐదు వేదాలు. ఐదు వేదాలు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని వద్ద ఆ వేదాలను ఉంచారు.
ఉంచావు.
పద్మాసనము వేసుకుని నిద్రపోతున్నటువంటి ఆ బ్రహ్మదేవుని వద్దకి సోమకాసురుడైనటువంటి దుష్ట రాక్షసుడు వచ్చాడు.
ఆహా ఆహా వచ్చాడు.
వచ్చి ఆ వేదాలను దొంగిలించాడు.
ఆహా
దొంగిలించి ఈ వేదాలను దొంగిలించి వాడు తిన్నాడు, మృంగాడు.
ఓహో మృంగాడు.
మృంగి ఎలాగైనా ఈ యొక్క అగ్రనాయకులైనటువంటి దేవతలు వచ్చి నన్ను ఎలాగైనా విమర్శించి నాపైకి యుద్ధానికి వస్తారేమో అన్నటువంటి ఆలోచనతో వెళ్ళి సోమకాసురుడైనటువంటి రాక్షసుడు సముద్రంలో దూకి జలస్తంభన మంత్రంపు చేత అడుగు భాగంబులో దాగబడ్డాడు. సముద్రంలో నీళ్ళల్లా అడుగులో ఉన్నాడు, అడుగులో ఉన్నాడు, నీళ్ళల్లో ఉన్నాడు.
అడుగులో నీళ్ళల్లో.
అప్పుడు దేవతలు నిఖిలలోక రక్షక ఆది మధ్యాంతరహిత ఓ దేవాది దేవ పద్మేశు పద్మేశు మిత్ర శతపత్ర గాత్రావళి వర్గ ఆ అర్థం శ్రీయం కువలయాస లక్ష్మీ వల్లభ అంటూ ప్రమాణములు చేశారు. ప్రణాళాలు చేసి ఈ చతుర్వేదాలను ఆ దుష్ట దుర్మార్గుడైనటువంటి సోమకాసురుడు దొంగిలించుకుని వెళ్ళి వాడు మృంగి సముద్రంలో దూకి అట్టడుగు భాగమునందు దాగబడ్డాడు. ఈ వేదాలు లేకుంటే ప్రపంచమే లేదు నారాయణ అంటూ ప్రార్థించారు దేవతలు. సురది 33 కోట్లు, 33 కోట్ల దేవతలు వచ్చి నన్ను ప్రార్థించారు. అప్పుడు మొదటి అవతారం ఏంటి అంటే మత్స్యము అంటే చాప.
చేప.
వాడికి దాలు యందు, కత్తి యందు, ముద్గరమునందు, బాణమందు, అస్త్రశస్త్రముల యందు, గొడ్డలి యందు, దేనితో వాయువు అంటే గాలి యందు, నీరు యందు, దేనితో చావు లేకుండా వాడు ఈ వేదాలను దొంగిలించాడని దేవతలు వచ్చి నాకు మొర చెప్పుకుంటే తొలుత ఫస్ట్ అవతారము మత్స్యావతారమెత్తి అట్టడుగున వాడికి చాపములతో వాడి చావుంది అని యోగ దృష్టి అంటే చేతులు చూసుకున్నాడు.
ఆహా ఆహా ఓహో
ఆ దుష్ట దుర్మార్గుడైనటువంటి సోమకాసురుడు ఈ ప్రపంచాన్నే యావత్తు శాసించినటువంటి ఆ దుష్ట దుర్మార్గుడిని చంపాలంటే వాడి చావు ఎక్కడుంది అంటే చాపములతో ఉంది.
ఉన్నదయ్యా.
ఆ చాపావతారం ఎత్తి వాని వద్దకి వెళ్ళి వాణ్ణి దొరకబట్టి వాని పొట్టను చేసి ఆ పొట్టలో ఉన్నటువంటి వేదాలను తెచ్చి బ్రహ్మదేవునికి ఇచ్చినది మత్స్యావతారం.
ఆహా
ఈలను గైకొని తాను జలధిలో, జలదము అంటే నీళ్లు, నీళ్లలో దాగబడ్డటువంటి ఆ సోమకాసురుని చంపి వేదాలు తెచ్చి బ్రహ్మకిచ్చారు.
నీళ్ళు. ఓహో
ఇక అమరసురాలి సముద్రమును తరచటి వీల క్షీరము అంటే పాలు, పాలతో నిండి ఉన్నటువంటి సముద్రాన్ని దేవతలు, అసురులు అంటే రాక్షసులు, దేవతలు, ఈ దేవతలు రాక్షసులు ఈ యొక్క క్షీరసాగరమైనటువంటి ఆ సముద్రంలో చిలుకుతున్నారు.
పాలు. ఆహా ఆహా రాక్షసులు.
మందరాగిరి పర్వతాన్ని కవ్వంగా చేర్చారు. వాసుకి అనేటువంటి సర్పాన్ని త్రాడుగా చేర్చుకుని వారి యొక్క ఆలోచన ప్రకారంగా క్షీర సాగర మథనాన్ని మధించుతున్నారు.
ఆహా
అంటే చిలుకుతున్నారు. పెరుగుగాక కవ్వం పెట్టి ఎట్లా పెరుగును చిలుకుతారో అలా చిలుకుతుంటే అప్పుడు ఏం చేశానంటే ఆ యొక్క ఆ పర్వతాన్ని, మందరాగిరి పర్వతం ఏం చేశారంటే క్రిందికి కృంగుతుంది.
ఆహా ఆహా
అప్పుడు దేవతలందరూ వచ్చి ఈ మందరాగిరి పర్వతం కృంగిపోతుందంటే తాబేటి అవతారంబు చేత ఆ పర్వతము అడుగు భాగంబులో ఉండి అందులో ఐరావతము, కామధేనువు, కల్పావృక్షము, అలరు చింతామణి, అప్సరా స్త్రీలు, దివ్య వస్త్రములు విషముతో సహా పుట్టారు.
ఆహా ఆ
అలాంటి సమయంలోన దేవతలకు నేను మేలు కూర్చి తాబేటి అవతారం ఎత్తి సురులను కాపాడాను.
ఆ
అదే కాక అదిగాక ఇంకా నృసింహ అంటే నరసింహస్వామి అవతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి ప్రహ్లాదుని కాపాడి వామన, కలికి, బౌద్ధ ఇలాంటి పదావతారములెత్తి ఈ యొక్క పరశురాముండనై ఈ యొక్క లేక కళ్యాణార్థానికి అవతారం ఎత్తిన ఈ పరశురాముండను నా తండ్రి జమదగ్ని మహర్షి, నా తల్లి రేణుకాదేవి.
ఆ ఆహా ఆహా ఆ ఆహా అంతేనయ్యా?
నా పేరు పరశురాముడు.
ఇప్పుడు ఎక్కడ వెళ్తాను స్వామి?
నేను ఇక్కడికే వచ్చిన, ఇక్కడికి పోతలేను.
ఆహా, ఇంకొక పని.
శ్రీ పరశురాముండ నేను సర్వరూపుండనై వెలసినాను. శ్రీ పరశురాముండ నేను, శ్రీ పరశురాముండ నేను సర్వరూపుండనై వెలసినాను. పాపముల నన్నెడా బాపి ఎల్లప్పుడూ చేపట్టి దాసులా కాపాడి రక్షించు. శ్రీ పరశురాముండ నేను సర్వరూపుండనై వెలసినాను. పాపముల నన్నెడా బాపి ఎల్లప్పుడూ, పాపముల నన్నెడా బాపి ఎల్లప్పుడూ చేపట్టి దాసులా కాపాడి రక్షించు. శ్రీ పరశురాముండ నేను సర్వరూపుండనై వెలసినాను.
మహారాజ్
శ్రీ పరశురాముండనై పాపాత్ముల చంపడము, పాపాత్ములు అంటే దుర్మార్గులు, పాపం చేసేవాళ్ళు, ద్రోహులు, కామ క్రోధ లోభ మోహ మదమత్సార్యములు కలిగి ఈ ప్రపంచాన్ని పీడించేటువంటి రాక్షసులకు నేను చంపడానికి లోక కళ్యాణార్థంగా దేవుండనై వెలిసినటువంటిది.
దుర్మార్గులు, ఆహా ఆహా ఆ ఆ
21 మారు నేను రాజవర్ల దుస్థితి వెనుకతోను. 21 మారు నేను రాజవర్ల దుస్థితి వెనుకతోను.
నేను రాజవర్ల
క్షత్రులు, రాజవంశీయులు, ఐహవంశపు రాజులు, క్షత్రులను ఒకనొకప్పుడు మహిష్మతీపురి పట్టణాన్ని పరిపాలిస్తున్నటువంటి కార్తవీర్యుడు.
ఆ ఆ ఆ ఆ
సహస్రం అంటే 1000 తలకాయలు, శిరస్సులు అంటే 1000 తలకాయలు కల్లవాడు.
1000 తలకాలే. ఆ
1000 శిరస్సులు కల్లటువంటి ఆ యొక్క మహిష్మతీపురి పట్టణ వాసి అయినటువంటి కార్తవీర్యుడు వేట మార్గము వచ్చాడు శత సైన్యముల చేత. వచ్చి గండబేరుండ గవయాది ఖడ్గాది మృగములను చంపి ఈ పరిసర ప్రాంతమైనటువంటి అడవిలో తిరిగి అలసిపోయి మా తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చారు, గుడిసెకాడికి వచ్చారు.
ఓహో, ఆడికి వచ్చారు.
మా తండ్రికి ఓమధేనువు ఒక ఆవు, అది లక్షలాది సైన్యానికి పంచభక్ష పరమాన్నములతో అన్నం పెట్టే ఆవు ఉంది మా తండ్రి వద్ద, జమదగ్ని మహర్షి వద్ద.
ఆవు, ఆహా,
అక్కడికి వచ్చి మహర్షి పట్టణాన్ని పరిపాలించినటువంటి కార్తవీర్యుడు వచ్చి, అయ్యా జమదగ్ని మహర్షి, మాకు కాస్త క్షుధ అంటే ఆకలి బాధ ఉంది, మాకు దప్పిక బాధ ఉంది, తీర్చాలన్నాడు. ఆ పంచభక్ష పరమాణములు కన్నటువంటి ఆవు ఏం చేశాడు కదా, పంచభక్ష పరమాణాలు పెట్టి లక్షలాది సైన్యానికి అన్నం పెట్టినటువంటి ఆవు. అప్పుడు ఆ ఆవును అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టినటువంటి సామెతగా ఆ ఆవు పాలు తాగి ఆవు పెట్టినటువంటి అన్నం తిన్నటువంటి మహిష్మతిపురి పట్టణ పరిపాలనైనటువంటి అర్జునుడు ఏం చేశాడంటే, ఈ ఆవును ఇచ్చేవాడిని కాదు, దేవునితో సమానమైనటువంటి ఆవు అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టినటువంటి సామెతగా నా దగ్గరనే నా క్షీరము ఇచ్చినటువంటి ఆవును కోరుతావా, ఈ ఆవును నీకు ఇచ్చేవాడను కాదని మా తండ్రి గారు వ్యతిరేకించాడు. వ్యతిరేకించినా నే చెప్పిన మాట వినకుండా ఉన్నావు కదా అని చెట్టుకు కట్టేసి ఆ ఓమధేనువును తీసుకుని వెళ్ళాడు ఆ మహిష్మతీపురి పట్టణ నివాసుడైనటువంటి కార్తవీర్యుడు. వెళ్ళిన తర్వాత అప్పుడేం చేశాడు కదా, మా తండ్రి ఏడుస్తూ నేను వచ్చి మా తండ్రిని అడగగానే కార్తవీర్యుడు ఆవును తీసుకువెళ్ళాడు అని చెప్పినాడు. చెప్పిన తర్వాత నేను వెళ్ళి మహిష్మతీపురి పట్టణం పైన దాడి చేశాను. దాడి చేసి ఆ యొక్క పురిలో ఉన్నటువంటి క్షత్రియులను మొత్తం ఖండ ఖండలుగా ఖండించి వాని యొక్క 1000 శిరస్సులను నా యొక్క పరుషాయుధము చేత టాల్ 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 కొడుతూ వాని 1000 తలకాయలు నరికాడు. నరికిన తర్వాత అప్పుడేం చేశాడు కదా, వాని కొడుకులైనటువంటి కార్తవీర్య అర్జునుడి కొడుకులు వచ్చి మా తండ్రిని చంపాడు. మా తండ్రిని చంపిన తర్వాత ఆ పగ తీర్చుకోవాలని ఒక్కసారి కాదు, రెండోసారి కాదు, 21 మారు క్షత్రియ వంశాలను కండ కండలుగా రక్తపాతము చేస్తారు. 21 మారు నేను 21 మారు నేను రథవరుల దుంచిని వెడకతోను. ఒరేయ్, ఒక్కసారి కాదు, రెండుసారి కాదు, 21సారి కడుపులో ఉన్నటువంటి పిండాలను తీసుకువచ్చి కండకండలు నరికి పాపమనగా 21సారు క్షత్రియ రాజులు నరికినటువంటి గనుండను పరశురాముండను ఈ మహేంద్రగిరి అందు తపస్సు చేసుకుంటూ ఉంటున్నాను కాబట్టి నా పేరు పరశురాముడు అంటారు. నా వాస్తవ్యం ఇంతే.
ఇంతనయ్యా?
ఎక్కడికి పోయినా లాభం లేదు.
సరే,
మహేంద్రగిరి పర్వతం మీద పరశురాముడు చేస్తాడు.
ఎక్కడికి వెళ్ళినా నాకు న్యాయం జరగదు, నాకు లాభం లేదు.
అక్కడికి పోయి నన్ను వేడుకో, నీకు ఏదైనా తోవ దారి తోవ చూపిస్తాను చెప్పు.
కావున భీష్ముని యొక్క గురువైన పరశురాముడు, ఆ పరశురాముడి దగ్గరికి వెళితే నాకంతా శుభమే కలుగును. ఎక్కడ ఉన్నాడో సర్వేశ్వరుడు వేడుకున్నాడు. ఓ వెంకటగిరి రమణ పంకజన భరణ,
వెంకటగిరి రమణ వెంకటనాభరణ,
ఓ వెంకటగిరి రమణ పంకజన భరణ,
ఓ వెంకటగిరి రమణ
దేవా సత్యనారాయణ సన్నుతి చరణ,
సత్యనారాయణ
దేవా నిత్యము నిన్ను దలతునా ఓ వెంకటగిరి రమణ పంకజన భరణ, నల్లని వాడ నామాల వాడ,
నల్లని వాడ నామలవాడ,
నామొర వినవేరా ఓ వెంకటగిరి రమణ పంకజన భరణ,
ఓ
దేవా స్వామి.
నాగన నాగన శివధ్యానము చేస్తూ ఈ మహేంద్రగిరి యందు తపోనిష్ట గరిష్ఠుడనై శివుని పేరట ధ్యానిస్తూ ఇక్కడ తపస్సు చేసేద
నామని ఎవ్వరు అనితము
ఓం నమ శివాయ నమః. శివ శంభు శివులీశ్వర మఖేశ్వర చంద్రశేఖర కంద పరశు భూతేశ భూతేశ గిరీశ గిరీశ మృడా మృత్యుంజయ కృతివాస పీనాకి ప్రమదాధిప శ్రీకంఠ శ్రీతకంఠ కృషానురేత సర్వభౌమి దుర్జటి నీలలోహిత అరకర భవాభీమస్థాను. ఓం నమ శివాయ నమః.
తపస్సులో ఉన్నాడు. అవును అవును వేడుకుంటా. నిన్న తపస్సులో ఉన్నాడు.
తపస్సులో ఉన్నాడు.
కాన పరశురాముడు తపస్సులో ఉన్నాడే, అయినా ఎలా అక్కడికి వెళ్ళి వారిని వేడుకొని నా యొక్క బాధంతా చెప్పుకున్నదను.
వేడుకుంటాడు పరశురామదేవుని.
ఏడు కొండల పైన వెలసిన వయ్యా,
ఏడు కొండల పైన వెలసినవయ్యా.
వెలలేని ఘనతలు నీకయ్యా. ఓ వెంకటగిరి రమణ పంకజన భరణ.
ఓ వెంకటగిరి రమణ వెంకటనాభరణ.
స్వామి మహనీయ
ఓం నమ శివాయ.
స్వామి
ఓం నమ శివాయ.
మహాదేవా,
ఓం నమ శివాయ.
నన్ను కాపాడు స్వామి, నన్ను కాపాడు. పరశురామ దేవా నీ పాద యుగమూల నమ్మియుండి, పరశురామ దేవా నీ పాద
పదము
నీ యుగమూల నమ్మియుండి, పరశురామ దేవా నీ పాద మరగో సతీయుంటి కరుణతో మంటిని. ఓ పరశురామ దేవా ప్రభు, రాలుని కాపాడమని నీ చరణములు నమ్మి నీ పాదములు నమ్ముకుంటూ నీ స్మరణ చేసుకుంటూ వచ్చాను స్వామి.
అరే గిలకాయ బెరలేదు రాండి.
ఈ దీనురాన్ని కాపాడు.
ఓం నమ శివాయ. ఈ తపానిష్ట గరిష్ఠుండనయ్యి శివుని ధ్యానిస్తూ ఈ పరిసర ప్రాంతమైనటువంటి మహేంద్రగిరి యందు తపస్సు చేస్తుంటే ఎవరో ఒక ఆడ స్త్రీ కంఠస్వరి అంటే పలుకు మాట వినబడుతుంది. ఎవరు కాబోలు? ఇప్పుడే కళ్ళు తెరిచి అమ్మాయి ఎవరో వీక్షిస్తాను.
మరగోజొచ్చేయుటి కరుణిల్చోమంటిని, మరగోజొచ్చేయుటిని నన్ను కరుణిల్చయని నమ్మితి.
నన్ను కరుణించుమని.
దేవా స్వామి పరశురామదేవా, నీ పాదములు నమ్ముకుంటూ నీ స్మరణ చేసుకుంటూ నీ వద్దకు వచ్చాను. నన్ను కరుణించుమయ్యా మహాదేవా.
ముకిలత అస్తురాలై అంటే రెండు చేతులు జోడించి దండం పెట్టి,
అవును స్వామి.
కన్నీటి బాష్పాజలం అంటే కంట తడి కంట నీరు, ఆ కంట నీరు కారుతుంటే పాదాలపైన ఆ కాళ్ళను కడుగుతూ ముకిలిత అస్తురాలై దండం పెడుతూ ఏడుస్తూ బాధకరంగా కంఠస్వరి వినబడుతూ నన్ను కాపాడమని దయాహృదయంగా ఈ అమ్మాయి వచ్చి వేడుకోవడము చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
స్వామి.
<laughs> చాలా సంతోషం. ఒక స్త్రీమూర్తికి న్యాయం చేయడము ఇది ఉత్తమోత్తముల దేవుడి ధర్మం కదా. భక్తుడు వస్తే రాయితో కొడతామా, దగ్గర తీసి క్షేమాన్ని చేకూరాలి. అమ్మాయి ఎందుకు వచ్చిందో కాస్త యోగి దృష్టి చూసుకొని చూస్తారు. చాలా సంతోషం. నీ